హలో లవ్లీస్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వ్లాగ్ అయితే మేము ఇండియాలో ఉన్నప్పుడుది. ఆ టైంలో లాంగ్ వీకెండ్ అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, మా వారు నేను లాంగ్ డిస్టెన్స్లో ఉంటాము. ఇంకా ఆ టైంలో లాంగ్ వీకెండ్ కాబట్టి సంక్రాంతి అనుకుంటా, if yeah Sankranti. So ఆ టైంలో ఏంటంటే మా అమ్మ కూడా వచ్చారనమాట హైదరాబాద్. సో అలా సరదాగా ఏం చేద్దామా లాంగ్ వీకెండ్ కదా అని చెప్పేసి అని అనుకున్నప్పుడు మార్నింగ్ అయితే చర్చ్కి వెళ్ళాము. ఆ రోజు సండే. సో మార్నింగ్ అయితే చర్చ్ కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నం నుంచి అయితే మేము వచ్చేసాము బిర్లా ప్లానిటేరియంకి. అండ్ అలాగే అక్కడ లైక్ సైన్స్ మ్యూజియం కూడా ఉంది కదా, అది కూడా ఎక్స్ప్లోర్ చేసాము. లైక్ మాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ మీరు చిన్నపిల్లలకైతే ఇంకా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే లైక్ అవన్నీ వాళ్ళకి చాలా కొత్తగా ఉంటాయి. అండ్ that అది లైక్ టైం స్పెండ్ చేయడానికే కాదు, వాళ్ళకి నాలెడ్జ్ కూడా చాలా బాగా వస్తుంది. లైక్ అవన్నీ కూడా లైక్ అన్నీ సైన్స్ కదా, సైన్స్ రిలేటెడ్ అంతా కాబట్టి వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ that మేము ప్లానిటేరియం టికెట్స్ కూడా తీసుకున్నాము. బట్ దానికి ఇంకా ఒక 1 అవర్ టైం ఉంది అని చెప్పేసి మేమైతే మ్యూజియంలోకి దూరామన్నమాట ఫస్ట్. అలా మా అమ్మ వాళ్ళు చాలా అంటే లైక్ కొంతమంది I just want to give clarity. అమ్మ అని అంటే లైక్ మా హస్బెండ్ వాళ్ళ మదర్ అనమాట. నాకు కూడా అమ్మ అని పిలవడం అలవాటు. లైక్ చాలామంది అడుగుతూ ఉంటారు, అందుకే మీకు ఇక్కడ క్లారిటీ ఇచ్చేస్తున్నాను అనమాట. నేను మమ్మీ అంటాను. అంటే లైక్ మా మమ్మీని అయితే నేను చిన్నప్పటి నుంచి నాకు మమ్మీ అని అలవాటు కాబట్టి నేను మమ్మీ అంటాను. అమ్మని మాత్రం అమ్మ అంటాను. సో I hope ఇంకొక ఫ్యూచర్లో ఎప్పుడైనా వీడియోస్లో అమ్మ అని అన్నప్పుడు మీరు మా అత్తమ్మ అనుకోవాలి, మమ్మీ అంటే మా మదర్ అనమాట. సో వాళ్ళిద్దరిని అయితే మేము అలా సరదాగా బయటకి తీసుకెళ్ళడం. That actually ముందు రోజే నాకు వీసా అప్రూవ్ అయిందనమాట. సో ఆ హ్యాపీనెస్లో ఉన్నాం, లాంగ్ వీకెండ్లో ఉన్నాం. అమ్మ కూడా ఫస్ట్ టైం వచ్చారు. అంటే ఇంతకు ముందు కూడా వచ్చారు, బట్ పెళ్ళైన తర్వాత నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అలా సరదాగా అందరం టైం స్పెండ్ చేయడం నాకైతే చాలా మెమరబుల్ అనిపించింది. అంటే ఇంకొన్ని మంత్స్లో మేము లైక్ వెళ్ళిపోతామని తెలుసు మాకు. సో మొత్తం అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. ఎంత వీలైతే అంత ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అని అనిపించింది. అందుకే అలా సరదాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లాన్తో తిరుగుతూ ఉన్నాం అనమాట ఆ రోజు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం మా వారు మొత్తం అంతా కూడా <laughs> మ్యూజియం అవి అన్నీ కూడా తీస్తున్నారు, వీడియోస్ క్యాప్చర్ చేస్తున్నారు. మేమైతే భలే ఎంజాయ్ చేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. చిన్న పిల్లల్లాగా మా అమ్మ వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారా ఇవంతా like different type of cameras, sorry not cameras, laptop systems అనమాట. లైక్ పూర్వం అలా ఉండేవి ఓల్డెన్ డేస్లో అని చెప్పేసి చూపించారు. ఇలా ప్రతి దానికి కూడా సైన్స్తో లింక్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. మీరు కనుక పిల్లల కోసం ఏదైనా మంచి ప్లేస్ కనుక చూస్తుంటే తప్పకుండా I will suggest this place. మీరు కంపల్సరీ మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. ఇక్కడ చూస్తున్నారా మా వారైతే ఎంత ఎంజాయ్ చేస్తున్నారు కూర్చొని. ఇక్కడ మా మదర్ అయితే చూస్తున్నారనమాట. లైక్ ఏంటి బెలూన్ అదే సంథింగ్ ఏవో ఫోర్స్‌లు అవి ఇవి ఉంటే ప్లీజ్ నన్ను అడగకండి అవి ఏంటివి అనేవి నాకు అసలు గుర్తు కూడా లేదు. అలా ఇంకా మొత్తం ఆ మ్యూజియం అంతా ఒక రౌండ్ వేసిన తర్వాత మా ప్లానిటేరియంకి అయితే మాకు టైం అయిపోతుంది అని చెప్పేసి చూసారా ఇక్కడ ఇవన్నీ మా వారి విన్యాసాలు అనమాట, ఫోటో విన్యాసాలు. ఇక్కడ చూస్తున్నారా, ఆ రోజు సండే అవడం, that long weekend అవడం వల్ల ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ ప్లానిటేరియంకి అయితే ఓపెన్ చేశారనమాట. సో మేము కూడా లైన్లో నుంచి అలా వెళ్ళిపోతున్నాం. ఇంటీరియర్ డిజైనర్ హస్బెండ్ అయితే ఎలా ఉంటుందో మీకు ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది. మా వారు ఎక్కడికి వెళ్ళినా ఆ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చూసుకుంటూనే ఉంటారు. చూస్తున్నారు కదా, ఇలా అవన్నీ కూడా లైక్ క్యాప్చర్ చేస్తున్నారు. కాకపోతే చాలా మంత్స్ అయిపోవడం వల్ల నాకైతే ఏది కూడా గుర్తులేదు. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా కానీ జస్ట్ ఒక మెమరీ పర్పస్ నేనైతే ఈ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటున్నాము. అలా లోపలికైతే వచ్చేసాము. బట్ చాలా అంటే చాలా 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 బాగుంది. కంపల్సరీ కనీసం మీరు మ్యూజియంకి వెళ్ళకపోయినా కానీ సరదాగా అలా అంటే లైక్ మనకి టికెట్స్ కూడా డిఫరెంట్గా తీసుకోవచ్చు మనం. అంటే లైక్ ఓన్లీ మ్యూజియంకి టికెట్స్ తీసుకోవచ్చు, లేకపోతే మ్యూజియం ప్లస్ ప్లానిటేరియంకి కలిపి కూడా మనకి టికెట్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ కొంతమంది అలా కూడా తీసుకుంటారు, కొంతమంది ఓన్లీ ప్లానిటేరియం కూడా తీసుకుంటారు. ఇక్కడైతే మా మదర్ అయితే వెళ్ళండి అటు ఇటు వెళ్ళి నడుస్తూ రండి నేను షూట్ చేస్తాను, మా మమ్మీ అయితే షూట్ చేస్తూ ఉన్నారు ఆ వీడియోస్. మా వారు అలా సరదాగా ఆట పట్టేస్తూ ఉన్నారు. అలా అది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వెళ్తున్నాం డైనోసర్ని చూడ్డానికి. ఇక్కడ మీరు చూస్తున్న డైనోసర్ అయితే దగ్గర దగ్గర 160 మిలియన్ ఇయర్స్ ఓల్డ్ అంటండి. అంటే లైక్ 16 కోట్ల సంవత్సరాల క్రితం అంట. అసలు ఎంత బాగా కలెక్ట్ చేశారు, అసలు ఎంత బాగా ఆర్గనైజ్ చేశారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది వీళ్ళు ఆర్గనైజింగ్ చేసే విధానం కానీ అంతా కానీ. లైక్ ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. చాలా మంచిగా టైం స్పెండ్ చేసి ఐస్ క్రీమ్స్ తినేసి ఫోటోలు దిగేసి క్యాబ్లో మేమైతే చలో ఇంటికే అనమాట. సో ఇలా అయితే మేము బాగా ఎంజాయ్ చేసాము. ఇంకొక మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.